ఒకవైపు కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాటిస్తూనే pakistan భారత్ దౌత్య యుద్ధాన్ని కొనసాగిస్తుంది. విదేశాలకు అఖిలపక్ష ఎంపీల బృందాలను పంపుతుంది. విపక్ష నేతల నేతృత్వంలోనూ కొన్ని బృందాలను పంపేందుకు సిద్ధమైంది. ప్రపంచ దేశాలకు pakistan అవలంబిస్తున్న వైఖరిని వివరించేందుకు అన్ని పక్షాలతో కూడిన ప్రజాప్రతినిధుల బృందాన్ని కేంద్ర ప్రభుత్వం పంపనుంది. ఆపరేషన్ సింధూర్పై విదేశాలకు భారత ఎంపీలు వివరించనున్నారు. మధ్య పశ్చిమ ఆఫ్రికా దేశాలు, యుఏఈ వెళ్లనున్నారు. పాక్ను అంతర్జాతీయంగా ఒంటరిని చేసే ప్రయత్నంలో భాగంగా భారత్ ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. పాక్ ఉగ్రవాదం, దుశ్చర్యలను బృందాలు వివరించనున్నాయి. అమెరికాకు శశి తరూర్ నేతృత్వంలో బృందం బయలుదేరి వెళ్లనుంది. తూర్పు ఐరోపా దేశాలకు బైజయంత్ పాండా బృందం, రష్యాకు కనిమొళి నేతృత్వంలోని బృందం, ఆగ్నేయాసియాకు సంజయ్ ఝూ బృందం, మిడిల్ ఈస్ట్ దేశాలకు రవిశంకర్ ప్రసాద్ బృందం, పశ్చిమాసియా దేశాలకు సుప్రియా సూలే బృందం, ఆఫ్రికన్ దేశాలకు శ్రీకాంత్ షిండే బృందం బయలుదేరి వెళ్లనుంది. పెహల్గాంలో ఉగ్రవాదులు దాడి జరిపి 26 మంది అమాయకులను చంపడంతో పాటు తరువాత ఆపరేషన్ సింధూర్పై కూడా వివరించి ఆయా దేశాల మద్దతు పొందే ప్రయత్నం చేస్తుంది.